ఒక సంచలనముగా ఈ ఆంధ్ర జాతి కోసం, తెలుగు జాతి కోసం పుట్టిన పార్టీగా ఈరోజు తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో విజయ దుందుబి మోగిస్తున్న సందర్భంలో, ఒక చరిత్ర సృష్టిస్తున్న సందర్భంలో ఈరోజు మేము మీ ముందుకు రావడం జరిగింది. రాష్ట్రమంతా ఒక వెల్లువల గత ఎనిమిది రోజుల్లోనే పన్నెండు లక్షల సభ్యత్వాలు రాష్ట్రమంతా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమంతా జరుగుతున్నాయంటే, జరిగాయంటే ఒక్కసారి తెలుగుదేశం ప్రతిభా పాటవాలు కావచ్చు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నిబద్ధత కావచ్చు, తెలుగుదేశంలో ఉన్న క్యాడర్ బలం కావచ్చు, ఒక్కసారి ప్రజలకు మేము వివరించదలుచుకున్నాం. ఈరోజు రాష్ట్రమంతా ప్రతి ఊరు వాడ, ప్రతి పల్లె పట్టణం తెలుగుదేశం పార్టీ సభ్యత్వ కార్యక్రమం ఒక పండుగలాగా సాగుతోంది. ఊర్లకు ఊర్లు మారు మోగుతున్నాయి టీడీపీతో, తెలుగుదేశం పార్టీ గుర్తుతో కావచ్చు, పసుపు రంగుతో కావచ్చు, అట్లాగే తెలుగుదేశం పార్టీ సైకిల్ సింబల్తో కావచ్చు, మా ప్రియాతి ప్రియమైన మనందరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేరుతో కావచ్చు, అట్లాగే యువ నాయకుడు లోకేష్ బాబు గారి పేరుతో కావచ్చు, ఎక్కడ చూసినా తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమమే చర్చ నడుస్తోంది ఈరోజు రాష్ట్రంలో. ఎక్కడ ఏ పల్లె చూసినా, ఏ పట్టణం చూసినా. అలాంటి తరుణంలో రాజంపేటలో కూడా అదే వాతావరణం. ఉమ్మడి కడప జిల్లాలోనే కాదు, రాష్ట్రంలో ఎవరికి మేము తగ్గం. ఒక వాత ఒకవేళ దురదృష్టవశాత్తు మేము ఓడిపోతే ఓడిపోయి ఉండొచ్చు కూడా, కానీ ఎవరికి తగ్గే వాళ్ళం కాదు రాజంపేట వాసులం. రాజంపేటలో తెలుగుదేశం నాయకులు కానీ కార్యకర్తలు కానీ, ఏ నియోజకవర్గ రాజకీయ నాయకు నాయకులు కావచ్చు, లేదా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, ఎవరికి మేము తగ్గే వాళ్ళం కాదు. ఒక మెట్టు పైన ఉండడానికి మేము ఎప్పుడు కూడా ప్రయత్నం చేస్తామని చెప్పడానికి ఈరోజు రాజంపేట అసెంబ్లీ సెగ్మెంట్లో ఆరు మండలాల్లో జరుగుతున్న తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం ఒక తార్కాణం. ఈ రోజుకు మనము ఈ తెలుగుదేశం పార్టీ సభ్యత్వాన్ని ప్రారంభించి ఎనిమిది రోజులు తొమ్మిది రోజులైనా అప్పుడే పదివేలు దాటింది. ఈరోజు మనకున్న శుభవార్త ఏంటంటే పదివేలు దాటింది ఈరోజు రాజంపేట కాన్స్టిట్యున్సీలో. ఈ పదివేల్లో కూడా ఈరోజు అన్ని మండలాల్లో, ఏదో ఒక మండలంలోనో ఒక పల్లెలోనో ఒక గ్రామంలోనో జరగల ఈ సభ్యత కార్యక్రమం. అన్ని మండలాల్లో అన్ని గ్రామాల్లో ఒక ఉద్యమంలా సాగుతోంది ఇది. ఈ ఉద్యమంలా సాగిస్తూ ఈ సభ్యత కార్యక్రమానికి సహకరిస్తున్న ప్రతి నాయకుడికి, కార్యకర్తలకు చేతులెత్తి సాష్టాంగ నమస్కారం చేస్తున్నా నేను. నిజంగా మీ మీ సహృదయాన్ని కావచ్చు, మీ ఆలోచన సరళి కావచ్చు, మీరు పడుతున్న శ్రమ కావచ్చు, అట్లాగే మీ సహనానికి కావచ్చు, ఓర్పు కావచ్చు, మీ అందరికీ కూడా చేతులెత్తి మరీ నమస్కరిస్తున్నా.
ఈ పదివేలలో కూడా ఈరోజు మేడా కుటుంబం, మేడా కుటుంబానికి చెందిన నాయకులైతేనేమి, కార్యకర్తలు అయితేనేమి, అట్లాగే మరి ముఖ్యంగా మేడా విజయశేఖర రెడ్డి అనే నేను, నాకు సంబంధించిన కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, అభిమానులు కావచ్చు, ఈ తెలుగుదేశం పార్టీ ఎవరైతే కొనసాగుతున్నారో వారందరి సహకారంతో కూడా మీరు ఒక్కసారి చూస్తే నవంబర్ రెండవ తేదీన మనం రెఫరల్ ర్యాంకర్స్లో తొమ్మిదో స్థానంలో ఉన్నాం రాష్ట్రంలోనే. ముప్పై సంవత్సరాల రాజకీయ తెలుగుదేశం పార్టీ రాజకీయ చరిత్రలో రాజంపేట నుంచి మనం మొట్టమొదటి పది స్థానాల్లో ఏ రోజు లేము. ఈ రోజు మనం తొమ్మిదో స్థానానికి వచ్చామంటే అది ఒక రికార్డు. ఉమ్మడి కడప జిల్లాలోనే ఒక రికార్డు అది. మనం ఈరోజు తొమ్మిదో స్థానంలో ఉన్నాం. ఇంకొక శుభవార్త ఏంటంటే నిన్నటికి నిన్న మనం రెండో స్థానానికి ఎగబాకాం ఎగబాకాం. నవంబర్ రెండో తేదీ తొమ్మిదో స్థానంలో ఉన్న మనము ఈ రోజుకి నిన్న రాత్రికి మనం రెండో స్థానానికి వచ్చామంటే నిజంగా ఇది ఒక అద్భుత విజయం. రాజంపేటలో తెలుగుదేశం పార్టీ నాయకుల కార్యకర్తల విజయం. ఇది నిజంగా కూడా ఒక శుభవార్త. ఇది అందరితో పంచుకోవాలి మనం. అట్లాగే ఈ పదివేల సభ్యత్వాలలో మేడా విజయశేఖర్ రెడ్డి అనే ఒక మెంబర్షిప్ నేమ్ మీద, రెఫరల్ రెఫరల్ నెంబర్ మీద ఈరోజు ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై సభ్యత్వాలు జరిగాయి ఈ రోజు వరకు రాజంపేట కాన్స్టిట్యున్సీలో ఆరు మండలాల్లో. మళ్ళీ చెప్తున్నా, పదివేల సభ్యత్వాల్లో రాజంపేటలో ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై సభ్యత్వాలు ఈ రోజు వరకు మేడా విజయశేఖర్ రెడ్డి రాష్ట్ర అధికార ప్రతినిధి అనే రెఫరల్ నెంబర్ మీద, అనే పేరు మీద ఈ రోజు వరకు ఆరు మండలాల్లో జరిగిన సభ్యత్వ నమోదు కార్యక్రమం. వీటికి సహకరించిన అందరూ రాజకీయ నాయకులకు, కార్యకర్తలకు, మరి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీని ఆదరిస్తున్న ప్రజలకు, మరి ముఖ్యంగా మేడా కుటుంబ అభిమానులకు, మరీ ముఖ్యంగా మేడా విజయశేఖర రెడ్డితో నడుస్తున్న ప్రతి కార్యకర్తకు, నాయకుడికి మీ అందరికీ కూడా పాదాభివందనం చేస్తూ ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం ఇక ముందు కూడా ఇట్లాగే కొనసాగాల, ఇదొక ఉద్యమంలాగా మున్ముందు మనము ఇంకా ముందుకు తీసుకుపోవాలా. ఈ సభ్యత కార్యక్రమం ఒక యాభై వేల మార్కు దాటేంత వరకు కూడా విశ్రమించేదే లేదని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తూ, అట్లాగే పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, రాబోయే రోజుల్లో మనకి ఇంకా పెద్ద సవాలు ముందుంది కాబట్టి ఇంకొక నలభై వేల సభ్యత్వాలు మనం ముందు ముందు చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వెనక తగ్గద్దని మరీ కోరుకుంటూ, రాత్రి మొగళ్ళు పని చేయాలని ప్రతి ఒక్కరిని వేడుకుంటూ, ఈ సభ్యత్వాన్ని రాష్ట్రంలోనే రాజంపేట అగ్రస్థానంలో నిలబెట్టే విధంగా ముందుకు తీసుకెళ్లాలని, మేడా కుటుంబాన్ని ఆదరిస్తూ మేడా కుటుంబము దారిలో నడుస్తున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులందరికీ మరొక్కసారి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్ గారు.